హలో అందరికీ, ఈరోజు అయితే చికెన్ లెగ్ పీస్ కర్రీ ఎలా చేయాలో రెసిపీ అయితే చూసేస్తాం. సో ఫస్ట్గా కడాయి తీసుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ దాంట్లో యాడ్ చేసేసుకొని దానికి ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే చక్కగా దాన్ని మిక్స్ చేసేసుకుందామండి. సో ఆ ఆనియన్స్ ఎంతవరకు అయితే ఒక లైట్ బ్రౌన్ అయిపోదో అంతవరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దాంట్లో యాడ్ చేసేసుకొని దాన్ని కూడా చక్కగా అయితే మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత వాష్ చే వాష్ చేసి పెట్టుకున్న మనం లెగ్ పీసెస్ అయితే దాంట్లో యాడ్ చేసేసుకుందాం. దాన్ని ఇప్పుడు అయితే చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. చక్కగా దాన్ని మిక్స్ చేసుకొని మనమైతే దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కవర్ చేసి వదిలేస్తాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక్కోసారి దాన్ని మిక్స్ చేసేసుకుందాం. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లో సరిపోయినంతగా సాల్ట్ని యాడ్ చేసేసుకుందామండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో టర్మరిక్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం రెడ్ చిల్లీ పౌడర్ కూడా దీంట్లో సరిపోయినంతగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా చక్కగా అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే మనం వదిలేద్దామండి. సో టెన్ మినిట్స్ తర్వాత చికెన్ నుంచి అయితే ఆయిల్ సెపరేట్ అయింది. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని ఇప్పుడైతే దీంట్లో మనం కొంచెం చికెన్ మసాలా అయితే కొంచెం యాడ్ చేసేసుకున్నాం. చికెన్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు చక్కగా ఒక మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే దీన్ని కవర్ చేసి వదిలేద్దాం. ఇప్పుడైతే వాటర్ అయితే దీంట్లో వదిలిందండి చికెన్. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకోండి, లేకపోతే కింద అయితే అంటుతుంది కనుక. సో దీన్ని అయితే ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసాము.
మనకు కావాల్సిన కర్రీ కావాల్సినంతగా అయితే మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే దీంట్లో అయితే గరం మసాలా యాడ్ చేసేసుకున్నాం. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత స్లోలీగా అయితే దీన్ని కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేద్దామండి. సో చికెన్ అయితే చక్కగా కుక్ అవుతుంది. సో కుక్ అయితే అయిపోయింది. సో మన ఇదేనండి chicken leg piece curry. Chicken అయితే చాలా ఈజీ అండ్ సింపుల్లో మనం కుక్ చేసాం. సో మీరు కూడా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మీరు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దీన్ని చేసుకునే రెసిపీ అండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.